హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా అంట్ల పని బట్టల పని అయితే అయిపోయింది. ఇంకా ఓన్లీ క్లీనింగ్ పని ఉంది. ఈరోజు కొంచెం పై పైన బూజు దులుపుదాం అనుకుంటున్నాను. ఎప్పుడో పండగప్పుడు దులిపాను, ఇంక ఈ లోపు ఎప్పుడు దులిపినట్టు గుర్తే లేదు, దులపలేదట్టుంది. మిరపకాయలు కోస్తున్నాము, మిరపకాయలు కోస్తా హడావుల్లో ఉన్నాము. ఇంకా పైన కూడా బూజు అంతగా కనిపించట్లేదులని పై పైన బూజు అయితే దులపక చాలా రోజులు అవుతుంది. ఇంక ఈరోజు దులుపుదాం అనుకుంటున్నా. ఇంకా టిఫిన్ అయితే తింటున్నాను. ఈరోజు టిఫిన్ అయితే పులిహోర చేశాను. కొంచెం అన్నం మిగిలితే నిమ్మకాయ పులిహోర చేశాను. ఇంకా టిఫిన్ తినేసి ఇంకా పనిలోకి రంగంలోకి అయితే దిగాలి. పులిహోరలో పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ నంచుకొని తినటం నాకు చాలా ఇష్టము. ప్రత్యేకంగా నా కోసమే మిరపకాయలు వేసుకుంటాను. మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ తినరు, పిల్లలు తినరు, మా ఆయన తినడు, వాళ్ళు ఎవ్వరూ తినరు. నా కోసమనే రెండు పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ వేసుకుంటాను. పుల్ల పుల్లగా పులిహోర, కారం కారంగా మిరపకాయలు నంచుకొని తింటుంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా టిఫిన్ అయితే తినేసాను. టిఫిన్ తిన్న తర్వాత ఇంకా టీ తాగాల్సిందే. టిఫిన్ తిన్న తర్వాత టీ తాకపోతే ఆ రోజంతా ఏంటో హెల్తీగా అనిపించింది. అందుకని తప్పనిసరిగా టిఫిన్ తిన్న తర్వాత టీ అయితే తాగుతాను. ఇంక ఇప్పుడు టీ అయితే పెట్టుకుంటున్నాను. నాకు ఒక్కదానికే కదా, ఇంకా డికాషన్లు పెట్టుకోవటం ఇవన్నీ ఎందుకులని పాలల్లోనే కొంచెం నీళ్ళు పోస్తాను. నీళ్ళు పోసి టీ పొడి వేసి పంచదార వేసి మొత్తం అయితే ఇంక ఒకేసారి మరగనిస్తాను. అంటే పొంగొచ్చిన వెంటనే ఆపేయను, ఇంకా కొంచెం సేపు అయితే మరగనిస్తాను. అప్పుడు బాగా మరిగినాయి అనుకోండి టీ టేస్ట్గా ఉంటాయిగా. మళ్ళీ డికాషన్ పెట్టి పాలు పోసి, అన్ని పాలు అయితే ఉండవు, ఇంక ఒక్కదానికి ఇంత ఎందుకులే అని చెప్పేసి నార్మల్గా అయితే పెట్టేసుకుంటాను. టీవీ అయితే పెట్టుకున్నాను. ఇంకా టీవీలో సినిమా కానీ ఏదైనా ప్రోగ్రాంలు కానీ న్యూస్ ఛానల్ పెట్టి కానీ ఏదో ఒకటి చూస్తా, టిఫిన్ తింటాను, టీ తాగుతాను. ఇంకా ఇప్పుడు వీడియో తీస్తున్నా కాబట్టి ఫోన్ అనేది వీడియో తీస్తున్నాను, లేకపోతే ఫోన్ చూసుకుంటాను, నా వీడియోలు చూస్తాను. ఇంకా ఏదో ఒకటి తినేటప్పుడు మాత్రం ఏదో ఒక టైం పాస్ చేస్తా తింటాను. కాసేపు మైండ్ అనేది రిలాక్స్గా ఉంటుంది. ఉదయం నుంచి పని చేస్తూ ఉంటాం కదా, ఇంకా తినేటప్పుడే ఒక పది నిమిషాలు ఖాళీగా ఉంటాము. ఆ పది నిమిషాలు మైండ్ రిలాక్స్గా ఉండటానికి టీవీ చూడటమో ఫోన్ చూడటమో చేస్తుంటాను. ఎక్కువ శాతం టీవీనే చూస్తాను. ఫోన్ చూశాను అనుకోండి ఇంకా ఫోన్ వదిలిపెట్టను, అందుకనే టీవీ వాటికే చూస్తాను. ఇంకా టీవీలో మనం వింటానైనా పనులు చేసుకోవచ్చు కదా, అందుకోసం. ఇంక ఇదైతేనేమో సిలిండర్ వచ్చిందండి. సిలిండర్ నిన్నే బుక్ చేశాను, అయిపోయిద్దేమో సిలిండర్ ఎప్పటికొచ్చిద్దోనని భయపడతా ఉన్నాను. ఇంకెలాగనో ఇవాళ సిలిండర్ అయితే వచ్చేసింది. ఇంకా ముందు సిలిండర్ అయితే తీసుకున్నాను. ఇంకా ఏ ఇబ్బంది ఉండదండి ఇంట్లో సిలిండర్ ఉంటే. సిలిండర్ అయిపోయిన వెంటనే ఇంకా మన ఇంట్లో ఉందనుకోండి పెట్టేసుకోవచ్చు, లేదనుకోండి మళ్ళీ ఎవరో ఒకరిని అడగాలి, తెచ్చుకోవాలి, ఇంకా వాళ్ళేమో బుక్ చేసుకోవచ్చు కదా అనుకుంటారు. ఈ ప్రాసెస్ అంతా, ఈ ఇబ్బందులన్నీ ఎందుకు? సిలిండర్ అయిపోక ముందే ముందే బుక్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా అయిపోయినప్పుడైతే మన ఇంట్లోనే ఉంటుంది కదా, ఇంకా మనమే పెట్టేసుకోవచ్చు.
ఈరోజు బూజు దులుపుతున్నానని చెప్పాను కదండి. ఇంక ఇదిగోండి బూజు పని అయితే మొదలుపెట్టాను. ఇంకా పై పైనే బూజు దులుపుతుంది, అన్నీ దించి దులపటం అలా అయితే ఏం లేదు. ఇంకా పైన బూజు అనేది లైట్గా దారాల్లాగా కనిపిస్తూ ఉంది, ఇంకా అందుకనే నీట్గా దులుపుతున్నాను. ఈ బల్ల మీదేమో ఇంక ఇలాంటి సంచులు కానీ అట్టపెట్టెలు కానీ అవి పెడతా ఉంటాము. పిల్లలు పాత బుక్స్ ఉంటాయి కదా, పాత బుక్స్, ఏమన్నా బట్టలు పాతవి, ఇంకేదన్నా కర్టన్స్ కానీ ఎయ్యో ఒకటండి మనకి ఇప్పుడు అవసరం లేనివి తర్వాత అవసరం అయ్యాయి కొన్ని ఉంటాయి కదా, అవి అయితే ఇంకా బల్ల మీద పెట్టుకుంటాను. నార్మల్గా పెడితే దుమ్ము పడిద్దని ఇలా సంచుల్లో పెట్టి పెట్టుకుంటాను. సంచుల్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి దుమ్ము పడకుండా ఉండిద్ది కదా. ఇంకా బూజు దులిపేటప్పుడు ఈ బూజు కర్రతోటి ఆ సంచి మీద కూడా పై పైన దులుపుతాను, దుమ్ము అనేది బయటికి కనిపించకుండా ఉండిద్ది. ఈ బల్లల మీద కూడా ఇంకా ఖాళీ ఉంది కదా పక్కన ప్లేస్ అంతా, ఇంకా ఖాళీ ఉన్న కాడ కూడా ఇంక ఇదిగోండి బూజు కర్ర తీసుకొని ఊడుస్తున్నాను. ఇదైతే బూజు దులుపుకోవడానికి బాగుంటుంది. మనం ఏ సందుల్లోనైనా కొంచెం గ్యాప్ ఉన్న కాడైనా చక్కగా దులుపుకోవచ్చు, ఇరిగిపోయిద్దన్న భయం ఉండదు. ప్లాస్టిక్దే కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు. ఇంక ఇదిగోండి ఇలా అయితే నీట్గా బూజంతా దులిపేస్తున్నాను. మూలలను అయితే ఇంక ఇలా బూజుకర్ర పెట్టి తిప్పేసామనుకోండి మూలలను బూజు కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇంట్లో నాలుగు వైపులా మూలలను అయితే బూజు అయితే దులిపేశాను. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే ఫ్యాన్ క్లీన్ చేస్తున్నాను. ఈ బూజుకర్రతో ఫ్యాన్ క్లీన్ చేసుకోవటం కూడా చాలా ఈజీగా సింపుల్గా అనిపించిద్ది. మన క్లాత్ తీసుకొని తుడిస్తే ఎలా వచ్చిద్దో అలాగనే వచ్చిద్దండి. ఎక్కువ బూజు దులిపేటప్పుడల్లా ఇంక ఇలా దులుపుతూ ఉంటాను. రోజువారీ ఇల్లు ఊడ్చేటప్పుడు చీపురు తీసుకొని దులుపుతా ఊడుస్తూ ఉంటాను. బూజు దులిపేటప్పుడు కూడా ఇంక ఇలా నీట్గా అయితే దులిపేస్తాను. మరీ ఎక్కువగా దుమ్ము కనిపిస్తుంది అనుకోండి, రెక్కలకి తెల్లగా దుమ్ము కనిపిస్తూ ఉంటుంది కదా అప్పుడప్పుడు, అలా కనిపించినప్పుడైతే మాత్రం ఇంకా క్లాత్ తీసుకొని తుడుస్తాను. క్లాత్ తీసుకొని తుడవటానికి కొంచెం కష్టంగానే అనిపించిద్ది, కాకపోతే అప్పుడప్పుడు దులుపుతాను. నార్మల్గా ఇంకెక్కువ శాతం అయితే ఇంక ఇలా చీపులతోటి బూజుకర్రతోటి దులిపేస్తాను. బూజు అయితే అంత ఎక్కువేం లేదండి, తక్కువగానే ఉంది. ఫ్యాన్ దులుపుతున్నా కూడా ఎక్కువ దుమ్ము అయితే రావట్లేదు. ఎందుకంటే రోజువారీ ఇల్లు ఊడ్చేటప్పుడు దులుపుతూ ఉంటా కదా, అందుకనే ఎక్కువ డస్ట్ అయితే లేదు. ఇదైతే బయట వరండా, వంటగది కూడా దులిపేశాను. వంటగదిలో వంట మొత్తం అయిపోయింది కదా, ఇంకా అంట్లు కూడా అన్నీ కడిగేశాను. ఇంకా మిగిలినవన్నీ అర్మార్లో సర్దేశాను. సర్దేసి వంటగది కూడా నీట్గా దులిపేశాను. ఇందాకేమో టీవీ గది హాల్ ఉంది కదా, అది దులిపాను. ఇక్కడేమో ఇది బయట వరండా, ఈ వరండాలో కూడా దులుపుతున్నాను. లైట్ కాడ దులిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం అజాగ్రత్తగా దులిపామనుకోండి లైట్ కింద పడిపోయిద్ది. అందుకనే జాగ్రత్తగా దులుపుతాను. మామూలుగా చీపిరి మనం కొంచెం చీపిరి పెట్టి దులుపుతాం కదా, అలా అయితే చాలా ఈజీగా ఉంటుంది, దులపటానికి కూడా బాగుంటుంది. లైట్కి కొంచెం గ్యాప్ ఉంటుంది కదా గోడకి లైట్కి, ఆ గ్యాప్లో చీపిరి పెట్టి మనం నీట్గా దులుపుకోవచ్చు. ఈ బూజుకర్రతో దులపాలంటే కొంచెం కష్టంగానే ఉంది, ఆ గ్యాప్లో బూజుకర్ర అయితే పట్టట్లేదు. ఇంకా ఎక్కడ లైట్ కింద పడిద్దోనని లైట్ కాడైతే పెద్దగా అయితే దులపలేదు. ఇక్కడ దేవుడి బొమ్మలు ఉన్నాయి కదండి, లక్ష్మీదేవి, వినాయకుడు స్వామి. ఇంకా చుట్టూ అయితే బూజు కర్ర పెట్టి మొత్తం నీట్గా అయితే దులిపేశాను. ఇంకా బొమ్మల మీద అయితే మాత్రం క్లాత్ తీసుకొని దులుపుతాను. ఎక్కువ డస్ట్ ఉందనుకోండి ఒక క్లాత్ తీసుకొని, ఇంకా తడి క్లాత్ ఒకటి తీసుకొని నీట్గా తుడుస్తాను. ఇంకా దుమ్ము లేకపోతేనేమో ఇంకా అలాగనే వదిలేస్తాను. ఇల్లు మొత్తం నీట్గా బూజు అయితే దులిపేశానండి. అంటే పై పైనేలండి, మొత్తం నీట్గా దులపాలంటే మనకు ఒక రోజుతో అయిపోయిద్ది, ఆ రెండు రోజులైనా పట్టిద్ది. పై పైన ఇంకా కనిపించే దారాలు ఉంటాయి కదా బూజు, ఇంకా అవైతే నీట్గా దులిపేశాను. గొంతులు కూడా దులిపేశానండి. గొంతులు కూడా బూజు అనేది లైట్గా కనిపిస్తుంది. ఇంకా మొత్తం గొంతులు కూడా నీట్గా బూజు అయితే తీసేశాను. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే గొంతులు ఊడ్చుకుంటా వస్తున్నాను. ఊడవటం కాదు, వాటర్ పోసి కడుగుతున్నాను. వాటర్ పోసి కడిగేటప్పుడు మాత్రం కసువులు ఊడవను, గోడల మీద దుమ్ము వాటికి ఊడ్చేశాను. మళ్ళీ కింద బండలేమో నీట్గా ఉంటే గోడలేమో దుమ్ము దుమ్ముగా కనిపిస్తాయి అని చెప్పి గోడల వాటికి నీట్గా అయితే ఊడ్చేశాను. ఇంకా గొంది మాత్రం ఊడవలేదు. అక్కడ చెట్టు ఉంది కదా, చెట్టు కాడైతే ఆకులు రాలుతాయి, ఆకులు వాటికి తీసి ఇంకా అవతల వేసి ఇంక ఇదిగోండి వాటర్ పోసి మొత్తం కడుగుతా వస్తున్నా. చాలా చిన్నగా ఉందండి, నేను ఒక్కదాన్ని పట్టడానికే కష్టంగా ఉండిద్ది. ఇంకా పుల్లల చీపురుతో కడగటానికి కుదరదులే అని చెప్పేసి ఇంకా నార్మల్గా మనం బయట ఊడ్చే చీపురు ఉంటుంది కదా, ఈతాకు చీపురి, ఆ చీపురు తీసుకొని అయితే ఇంకా మొత్తం వాటర్ అన్నీ కొట్టుకుంటా వచ్చాను. ఆ గొంతులోనే ఎంత మురికుండిద్దండి, చాలా మురికుండిద్ది. రోజు ఊడ్చి కడిగినా సరే దుమ్ము అనేది వస్తూనే ఉంటుంది. కడగటం మాత్రం రోజు అయితే కడగలేండి, వారానికి ఒక్కసారి కడుగుతాను. నిన్న బండ్ల తుడిచేటప్పుడు ఇక్కడ చాలా మురిగ్గా ఉంటుంది, బండ్ల తుడవటానికి వేరే కర్ర పెట్టుకుంటే బాగుండని అంటే ఒకళ్ళు కామెంట్ పెట్టారు, వాటర్ పోసి కడగండి నీట్గా ఉంటుంది, బయట వరండానే కదా, పుల్లల చీపురుతో కడగండి నీట్గా ఉంటుంది అన్నారు. కడగొచ్చు కానండి, ఇదిగోండి ఇక్కడైతే వాటర్ నిలబడతాయి, ఇదే ప్రాబ్లం నాకు. ఈ చీపురుతో కొడుతుంటే చూడండి మళ్ళీ వెనక్కి వెళ్తూ ఉన్నాయి, మళ్ళీ కొడతా ఉండాలి, ఇదే ప్రాబ్లం. ఇక్కడ భోషానం పెట్టాం కదా, బండలు అనేవి కుంగిపోయినాయి. కుంగిపోయి అక్కడ వాటర్ నిలబడతా ఉంటే కడగాలంటే నాకు చిరాకు వచ్చేసిద్ది, ప్రతిరోజు కడగాలంటే విసుగొచ్చిద్ది. అందుకని రోజు అయితే తుడుస్తాను. ఇంక ఇలా వారానికి ఒక్కసారి అయితే వాటర్ పోసి కడుగుతూ ఉంటాను. గొంతులో కడిగినప్పుడు మట్టి ఎక్కువగా వచ్చింది కదా, ఇంకా ఆ మట్టి నీళ్ళు మొత్తం ఇదిగోండి ఇటైతే కొట్టేశాను. ఇంక ఇప్పుడు మళ్ళీ వేరే వాటర్ తీసుకొచ్చి పుల్లల చీపురు తీసుకొని అయితే ఇంకా రుద్ది అయితే కడుగుతున్నాను. పుల్లల చీపురుతో కడిగితేనే బండ్లు అనేవి నీట్గా ఉంటాయి. మనం రుద్దామనుకోండి కింద మట్టి కానీ ఏదైనా మరకలు ఉన్నా కానీ నీట్గా పోతాయి. కాకపోతే అటు పక్క గొంతులో ఇంకా చీపురు పెట్టి కడగటానికి వీలుండదని చెప్పేసి నార్మల్ చీపురుతో ఊడ్చేశాను. ఈ మెట్ల కింద అయితే మేము పొలం పనికి సంబంధించినవి అన్నీ పెట్టుకుంటామండి, మందులు, గోతాలని. ఆ బిందెలు కూడా పొలం వెళ్ళేటప్పుడు వాడేవి, మందులకు వాడతాము ఒక బిందె, ఒక బిందె ఏమో చేనుకి మంచినీళ్ళు అవి తీసుకెళ్ళటానికి వాడతాము.
ఈ క్యాన్ కూడా చేనికి తీసుకెళ్ళేటప్పుడు వాడేయి బకెట్లు కానీ అన్నీ ఇంకా చేనికి సంబంధించినవి అన్నీ ఇక్కడ పెట్టుకుంటాను. ఇంకా ముందు వైపు వాటికి తీసి అయితే కడుగుతున్నాను. మొత్తం తీసి కడగాలంటే ఇప్పుడు మన వల్ల అయితే కాదు. ముందు వైపు వాటికి తీసేసి ఇంకా వాటర్ పోసి కడుగుతున్నాను. ఎందుకంటే ఊడ్చేటప్పుడు కానీ రోజువారికి కానీ నీట్గా ఉంటాయి బండ్లు. మనం ఎంత ఊడ్చినా కానీ ఇలా వాటర్ పోసి కడిగితేనే బండ్లు చాలా నీట్గా ఉంటాయి. తుడిచినా కూడా అంత నీట్గా అనిపించవు. వాటర్ పోసి కడిగితే మాత్రం బండలు చాలా నీట్గా ఉంటాయి. డాబా మెట్లు కూడా మొత్తం కసువు అయితే ఊడ్చాను, కడగలేదు కానీ కసువు ఊడ్చాను. డాబా అయితేనేమో నెలకొక్కసారి ఊడుస్తాను. మెట్లు అవి అయితేనేమో నాలుగు రోజులకు ఒకసారి, ఎక్కువ దుమ్ము ఉందంటేనేమో రెండు మూడు రోజులకు ఊడుస్తుంటాను. దుమ్ము అనేది ఎక్కువ లేకపోతే వారానికి ఒక్కసారి అలా ఊడుస్తాను. ఇంక ఇదిగోండి ఇటైతే ఇటువైపున గుంది కడుగుతున్నాను. ఇటువైపున దుమ్ము అనేది అంత ఎక్కువైతే ఏమి ఉండదు కానీ ఇంకా అటువైపున గొంతులు బయట వరండాలు మొత్తం కడిగేసాను కదా, ఇంక ఇటు కూడా కడిగితే పని అయిపోయిద్దిలే అని చెప్పేసి ఇంక ఇదిగోండి ఈ గొంతు కూడా కడుగుతున్నాను. అక్కడ గూడు ఉంది కదా, ఆ గూట్లో నేను ఎంటికలు పెడతానండి. రోజు మనం తలదుంకునేటప్పుడు ఎంటికలు వస్తాయిగా, అవన్నీ కవర్లో పెట్టేసి ఆ గూట్లో పెట్టుకుంటాను. ఇంకా ఆ గూడు కూడా వాటర్ పోసి అయితే కడిగాను. ఇక్కడ రోళ్ళు ఉంటాయి కదా, రోళ్ళు ముందే కడిగాను, ముందే మంచి వాటర్ పోసి కడిగేశాను. ఇంక ఈ బట్టలన్నీ పొలం వెళ్ళేటప్పుడు వాడుకునే బట్టలు. ఈ గొంతులో కూడా ఇంకా అడ్డం చాలా ఉన్నాయండి. రోలు ఉంది కదా, రోలు కొంచెం యువతలుగా మిరపకాయల టిక్కీ ఒకటి ఉంది, ఇంజన్ చేనికి మందేసే ఇంజన్ ఉంది. వాటి కిందకి నీళ్ళు పోకుండా జాగ్రత్తగా కడగాలి. పొలం పనిచేసే వాళ్ళకి ఇంక ఇదేనండి ప్రాబ్లం, ఏయో ఒకటి ఇంట్లో అడ్డం ఉంటానే ఉంటాయి. ప్రతి ఒక్కటి ఇంట్లో పెట్టుకోలేము, ఇంకా అలా అన్నీ బయట పడేయలేం కదా. ఇంకా ఈ గొంతుల్లో ఇలా వర్షానికి తడవకుండా ఉండటానికి ఒక పక్కన జాగ్రత్తగా పెట్టుకొని వాటి మీద పట్టలు కానీ ఏమైనా కప్పేసి ఉంచుతాము. ఇంట్లో చూడండి మనకి ఎంత పని ఉంటుందో. మన కష్టం మాత్రం వెలకట్టలేనిదండి. ఒక్క పని కాదు కదా, పది పనులు ఉంటాయి మనకి. ఈ పనులన్నీ చేసి స్నానాలు చేసి మళ్ళీ మనం ఓకే తినటానికి మనకి ఇంట్లో వాళ్ళకి వంట చేసుకొని తర్వాత ఒక గంట అలా ఇలా ఉండేటప్పటికి పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, వాళ్ళకి స్నాక్స్లు, ఇంకా మన పని అయితే సరిపోయిద్ది.